అందరికీ నమస్తే. నా పేరు ఎన్ఆర్, TODAY18NEWS reporter. ఈరోజు నిజామాబాద్ జిల్లా అంకాపూర్ గ్రామంలో అంగన్వాడీ 4 కేంద్రంలో జయశ్రీ మేడం గారు పిల్లల పట్ల ఎలాంటి శ్రద్ధ కలిగి ఉన్నారు, పిల్లల యొక్క ఆరోగ్యంపై, పిల్లల యొక్క వసతులపై ఎలాంటి కార్యాచరణ కలిగి ఉన్నారు, పిల్లలకు ఎలాంటి ఆహారం అందిస్తున్నారు, పిల్లల పట్ల మేడం గారి యొక్క కార్యాచరణ ఏంది, ఒక్కసారి జయశ్రీ మేడంతో మాట్లాడే ప్రయత్నం అయితే మనం చేద్దాం. నమస్తే మేడం గారు.
నమస్కారం సార్.
ఇక్కడ ఎన్ని రోజులు మీరు పనిచేయబట్టి?
2024 సంవత్సరాలు అవుతుంది సార్. 2002లో జాయిన్ అయ్యాం సార్. అప్పటి నుండి చేస్తున్నాం.
పిల్లలకు ఎలాంటి భోజనం మీరు అందిస్తున్నారు?
అంటే వాళ్ళకు నాణ్యమైన భోజనం అందిస్తున్నాం సార్.
సో మీకు ఇక్కడ సర్పంచ్ మీకు అన్ని విధాలుగా సహకరిస్తున్నాడా?
అవును సార్, సహకరిస్తున్నారు సార్.
మీ యొక్క సూపర్వైజర్ శ్రీదేవి మేడం అన్ని విధాలుగా సహకరిస్తుందా?
సహకరిస్తున్నారు.
మీ సిడిపో మేడం అన్ని విధాలుగా మీకు వసతులు అందిస్తుందా?
అందిస్తున్నారు సార్.
మీకు ఇక్కడ గ్రామం నుంచి అన్ని విధాలుగా సహకారం అందుతుందా?
అవును సార్, సహకారం అందుతుంది.
నాణ్యమైన భోజనం పిల్లలకు పెడుతున్నారా?
పెడుతున్నాం సార్.
సో ఇక్కడ ప్రతి నెల నెల మీరు పిల్లలకు మన పేరెంట్స్ మీటింగ్ అటెండ్ చేస్తున్నారా?
అటెండ్ చేస్తున్నాం సార్.
మీరు విధులు 9 నుంచి 4 దాకా విధులు సక్రమంగా నిర్వహిస్తున్నారా?
నిర్వహిస్తున్నాం.
సో నీకు ఇంకా సమస్య ఏముంది, ప్రభుత్వానికి ఏమి విజ్ఞప్తి చేయాలనుకుంటున్నావు?
కొంచెం అద్దె భవనం గురించి, రెంటు అద్దె భవనము స్కూలు లేక అద్దె భవనంలో కొంచెం ఇబ్బంది అవుతుంది సార్.
సో నువ్వు ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నావు, ఏం చెప్పాలనుకుంటున్నావు, కెమెరా చూసి చెప్పండి.
అంగన్వాడీ సెంటరు కట్టిస్తే బాగుంటుందని పిల్లలకు కోరుకుంటున్నాను సార్.
ఎన్ని రోజుల నుంచి అద్దె భవనంలో ఉంటున్నారు?
24 సంవత్సరాల నుంచి అద్దె భవనంలో
మరి ఇప్పటిదాకా దరఖాస్తు చేసుకోలేదా?
చేసుకున్నాం సార్.
మరి ఎలాంటి స్పందన వచ్చింది?
అంటే గ్రామానికి ఒకటి కట్టించింది సార్, ఇంకొకటి శాంక్షన్ అయింది. తీరము మా సర్పంచ్ చేయిస్తామని చెప్పింది సార్ మొన్న ఎంపీ.
సరే, ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
అంగన్వాడీ సెంటర్ కట్టించమని లేదు సార్, ఆయమ్మ లేదు.
ఆయమ్మ ఉందా? ఆయమ్మ లేదు. ఇప్పుడు ఎవరితో మెయింటైన్ చేస్తున్నారు ఆయమ్మని?
సొంతగా ఒక ఆయమ్మని
పెట్టుకున్నావు నువ్వు. డబ్బులు ఎవరు ఇస్తున్నారు?
నేనే ఇస్తున్నా సార్.
ఓకే, ఎన్ని రోజుల నుంచి మెయింటైన్ చేస్తున్నావు?
సంవత్సరంన్నర అవుతుంది సార్. ఆయమ్మ రిటైర్మెంట్ అయిన నుండి.
నువ్వే ఆయమ్మని చూసుకుంటున్నావు సంవత్సరం నుంచి.
అవును సార్.
సరే, చూశారా ఇక్కడ మన జయశ్రీ మేడం గారు అయితే ఇక్కడ అంగన్వాడీ 4 కేంద్రంలో అంకాపూర్లో నేను 24 సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ నేను అద్దె భవనంలోనైతే పిల్లలను అయితే మెయింటైన్ చేస్తున్నా. అన్ని రకాల వసతులు అయితే నేను కల్పిస్తున్నా. నేను పిల్లలకు నాణ్యమైన భోజనాన్ని అయితే నేను అందిస్తున్నా. పిల్లల పట్ల అన్ని కార్యాచరణ శుద్ధితో నేను పనిచేస్తున్నా.
మార్నింగ్ 9 నుంచి సాయంత్రం 4 గంటల దాకా నేనైతే సక్రమంగా విధులు నిర్వహిస్తున్నా. విధుల విషయంలో అయితే ఎలాంటి రాజీ లేకుండా చూస్తున్నా. ఇక్కడ ఆయమ్మ లేకున్నా కూడా నేను సొంతగా ఆయమ్మను పెట్టుకొని నా జేబు నుంచి అయితే నేనైతే డబ్బులు ఇస్తున్నా. మా శ్రీదేవి మేడం గారు, సూపర్వైజర్ గారు కూడా మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. మా సిడిపో మేడం గారు కూడా చాలా మాకు కోఆపరేట్ చేస్తున్నారు. అయితే మేము ప్రభుత్వాన్ని విన్నపం చేసుకుంటుంటే ఏంటంటే, 24 సంవత్సరాల నుంచి మాకైతే ఓన్ బిల్డింగ్ అయితే లేదు. ఇక్కడ మాకు ఓన్ బిల్డింగ్ మాకు ఇప్పించగలరు. మాకు ఓన్ బిల్డింగ్ లేక మేము అద్దె భవనంలోనే 24 సంవత్సరాల నుంచి మేము ఉంటున్నాం. మాకు ప్రభుత్వం స్పందించి మాకు ఓన్ బిల్డింగ్ మంజూరు చేయగలరు, మాకు ఆయమ్మను కూడా గవర్నమెంట్ నుంచి మంజూరు చేయగలరని చెప్పేసి ఇక్కడ జయశ్రీ మేడం అయితే ప్రభుత్వాన్ని అయితే ఒక మనవి అయితే చేయడం జరుగుతుంది. జయశ్రీ గారు, ఇక్కడ పిల్లలకు మీరు బాగా చూసుకుంటున్నారని, మంచి భోజనం అందిస్తున్నారని, టైం టు టైం ఇక్కడ మీరు ఉంటున్నారని తల్లిదండ్రులు అయితే అంటున్నారు. దీని మీద నీ యొక్క అభిప్రాయం ఏంటి?
తల్లిదండ్రులకు తెలుసు కదా సార్ మనం ఎలా ఉంటున్నాము. తల్లిదండ్రులకు తెలుసు కాబట్టి వాళ్ళు చెప్పిన దానికి.
పిల్లలకు కూడా మంచి భోజనం అందిస్తున్నారంట. 4 గంటల సాయం పొద్దున 9 గంటల నుంచి 4 గంటల దాకా పకడ్బందీగా విధులు నిర్వహిస్తున్నారంట. 24 సంవత్సరాల నుంచి నీ మీద ఎలాంటి రిమార్కు లేదంట. దీనిపైన నీ యొక్క ఆలోచన ఏంటి?
గ్రామస్తులకు తెలుసు కదా సార్ మనం ఎలా నడిపిస్తున్నాము.
సో నువ్వు ఇక్కడైతే అన్ని విధాలుగా బాగా చేసుకుంటున్నారని, బాగా చూసుకుంటున్నామని పేరెంట్స్ కూడా ఆనందం వ్యక్తపరుస్తున్నారు. అండ్ గ్రామం కూడా మిమ్మల్ని అభినందిస్తుంది. మా TODAY18NEWS channel కూడా మిమ్మల్ని అభినందిస్తుంది. దీనిపైన నీ యొక్క ఆనందం ఎలా ఉంది?
సంతోషంగా ఉంది.
సో నువ్వు ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నావు?
ఆయమ్మ త్వరగా వస్తే ఇబ్బంది ఉండదని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఇంకొకటి
అద్దె భవనము, సొంత భవనం ఇస్తే.
సరే, ఇక్కడ మన జయశ్రీ గారు అయితే నాకైతే ప్రభుత్వం నుంచి ప్రాపర్గా నిధులైతే బరాబర్ వస్తున్నాయి. ఇక్కడ నేను పిల్లలకైతే అన్ని విధాలుగా నేనైతే వసతులు అయితే కల్పిస్తున్నా. నేనైతే నాణ్యమైన భోజనాన్ని అయితే నేను పెడుతున్నా. నేను ఇక్కడ నీట్ అండ్ గ్రీట్గా అయితే ఇక్కడ ఈ యొక్క పరిస్థితులను అయితే నేను చూసుకుంటున్నా. 24 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఆయగా, ఇక్కడ టీచర్గా నేను పనిచేస్తున్నా. ఆయమ్మ లేకున్నా కూడా నా సొంత జేబు నుంచి నేను డబ్బులు ఖర్చు పెడుతున్నా. దయతో ప్రభుత్వం గుర్తించి నాకు ఆయమ్మని మంజూరు చేయగలరు, సొంత బిల్డింగ్ మంజూరు చేయగలరని నేను ప్రభుత్వాన్ని కోరుచున్నా. మీ TODAY18NEWS channel ద్వారా ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ అయితే చేయడం జరుగుతుంది. ప్రభుత్వం కూడా దీని మీద స్పందించి ఇక్కడ అంకాపూర్ యొక్క నా అంగన్వాడీ 4వ కేంద్రంలో సొంత భవనాన్ని, ఇక్కడ ఆయాని నియమించగలరని మా TODAY18NEWS channel ద్వారా ప్రభుత్వానికి అయితే విన్నపం చేయడం జరుగుతుంది. మీ TODAY18NEWS reporter N Arun, Nizamabad జిల్లా, అంకాపూర్ గ్రామం, అంగన్వాడీ 4.